Audio Jungle. Audio Jungle.
Nellore జిల్లాలో ఆగని పీడీఎఫ్ రైస్ అక్రమ రవాణా. నగరంలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించిన సివిల్ సప్లై అధికారులు. నవాబుపేట ప్రాంతంలో అక్రమంగా ప్రజా పంపిణీ బియ్యాన్ని రవాణా చేస్తున్న ఐదు లారీలను పట్టుకున్న అధికారులు. ఐదు లారీల్లో సుమారు రెండు వందల టన్నుల బియ్యాన్ని గుర్తించిన అధికారులు. లారీలను నెల్లూరు రూరల్ పోలీస్ స్టేషన్కి తరలించారు.
ఓకే, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వారికి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారము నిన్న సాయంత్రం మేము ఏదైతే మూడవ మైలు దగ్గర ఉన్నటువంటి సుభాన్ నగర్లో ఉన్న వెహికల్స్ని వచ్చేసి అను అంటే మాకు పీడిఎస్ కాదనేది నిర్ధారణ చేయలేకపోయాం కాబట్టి దాన్ని ఆ వెహికల్స్ని తీసుకొని నిన్న సాయంత్రం వచ్చేసి ఈ రూరల్ పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. ఈరోజు దానికి సంబంధించినటువంటి టెక్నికల్ టీము ఏం టెక్నికల్ ఆధ్వర్యంలో శాంపిల్స్ తీసుకొని ఆ శాంపిల్స్ ప్రకారము నిర్ధారణ చేస్తారు. అది ఏంటి పీడిఎస్ జనరల్ రైస్ అనేది. సో వారు ఇచ్చేటటువంటి నివేదికల ఆధారంగా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అనేది తర్వాత ఒకవేళ పీడిఎస్ అయినట్లయితే పంచనామా కాండక్ట్ చేసేసి అదేవిధంగా సిక్స్ రిపోర్టును గౌరవ జాయింట్ కలెక్టర్ వారికి తగు చర్య నిమిత్తము నివేదిక సమర్పించడం జరుగుతూ ఉంది జరుగుతుంది. సో ఈ విధంగా వచ్చేసి ఈరోజు వచ్చి ఐదు లారీల్లో వచ్చేసి మ్యాక్సిమం వచ్చేసి ఒక్కొక్క లారీలో ముప్పై టన్నులు ఉన్నాయి. సో ఆ విధంగా నూట యాభై టన్నులు కూడా ఈ లారీల్లో ఉన్నాయి. ఈ లారీల్లో ఉన్నటువంటి నూట యాభై టన్నులు వచ్చేసి మన పీడిఎస్ బియ్యం అయినట్లయితే మేము ఎకనామిక్ కాస్ట్ ప్రకారము ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి నలభై ఐదు రూపాయలు ఉంటుంది కాస్ట్ చేస్తాము. మామూలు జనరల్ బియ్యం అయితే మనకి మార్కెట్లో ఎట్లా ఉందో ఆ బిల్లుల ప్రకారం ఉంటుంది. దీనికి సంబంధించి
ఎక్కడి నుంచి ఎక్కడ పోతున్నా సార్?
సో మాకు వచ్చిన బిల్లుల ప్రకారము ఇవి వచ్చేసి అక్కడ మీ ఇందాక చెప్పాను కదండి, మూడో మైలు దగ్గర సుభాన్ నగర్ దగ్గర వెయిట్ ఉన్నవి. తర్వాత మేము బిల్లులు తీసుకున్నాము. ఆ బిల్లుల ప్రకారము కొన్ని అయితే ఏమో ఈ చెన్నైకి వెళ్ళేదానికి బిల్లులు ఉన్నవి ఇవి. తర్వాత కొన్ని వచ్చేసి ఇక్కడ మూడు లారీలు వచ్చేసి నెల్లూరుకు సంబంధించినవి ఉన్నాయి. ఒక రెండు లారీలు వచ్చేసి ప్రకాశం డిస్టిక్లోని ఊరు ఉన్నాయి, అక్కడ నుంచి వచ్చినట్టుగా మాకు బిల్లులు ఉన్నవి. సో దాని
ఎవరినన్నా అదుపులోకి తీసుకున్నారా సార్ ఎవరన్నా?
లేదండి, ఇప్పుడు ప్రస్తుతం మా ప్రిలిమినరీగా ఎంక్వైరీ జరుగుతూ ఉంది. అది డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వారి యొక్క ఆదేశాల మేరకు ఈ ప్రిలిమినరీ డిసి ఏదైతే ఇది పీడిఎస్ అని తెలిసినట్లయితే దానికి సంబంధించినటువంటి వెహికల్ ఓనర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద డిస్ట్రిక్ట్ అడ్మి మాకు ఏదైతే చట్ట ప్రకారం ఉందో ఆ చర్యలు తీసుకోవడానికి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి మేము నివేదిక ఇస్తాము.
Thank you.
Thank you.
Sir sir sir.